చెప్పండి. అంటే 3 కోట్ల 60 లక్షలు సంపాదించిందంటే, సారీ, 3 కోట్ల 60 లక్షలు కేవలం ఇన్కమ్ మాత్రమే. ఓకే, అతడు తినంగా ఇంటి అద్దె, పిల్లల చదువు, పాలు, పెరుగు, సినిమాలు, షికార్లు, హాస్పిటల్ బిల్లు, ఇవన్నీ పోగా ఇతర, సారీ, 90. అంటే ఈ 90 ల్యాక్స్ ఇతనికి ఎన్ని కాలంలో ఇస్తాను. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, my dear friends, బాగా గుర్తుపెట్టుకోండి. జీవితకాలం మొత్తం ఖర్చు పెడితే ఎంత వచ్చిందండి? చేసి అన్నిటికీ ఇబ్బంది పడి, ఎక్కువ ఖర్చులు పెట్టుకోకుండా ప్రతిదానికి పిల్లగా వద్దులే, మనకెందుకులే, తర్వాత చూద్దాం, అబ్బాయి ఏమైనా ఉరివే తర్వాత చూద్దాంలే, అమ్మాయి పెళ్లి ఇంత గ్రాండ్గా ఎందుకు, మన ఏదో మామూలుగా చేద్దాంలే. మొత్తం ఏమవుతుందండి? ఏర్పడితే జీరో అండి, ఏముండదండి. ఓకే, ఏమి లేదు, దేవుడు, హైదరాబాద్ ఒక విల్లా వస్తుందండి? చెప్పండి ఒకసారి, విల్లా వస్తుందా? 90 చెప్పండి, ఏమొస్తుందండి 90కి? 90కి ఏదో అపార్ట్మెంట్ కూడా రాదండి. అంటే ఈ జీవితకాలం అంతేనా సార్? ఈ ఏంటి సార్ మన కోరికలు ఏంటి సార్? ఇది ఎంత ఎక్కడ లైబ్రరీలోనే ఉన్నాం సార్, దరిద్రమైన చదువు అంతా మైండ్లోకి ఎక్కించుకున్నాం సార్. జీవితంలో ఆ చదివింది ఒక్కటి కూడా ఉపయోగపడే, నేను దాన్ని చిన్నగా చూపించడం లేదు సార్. అదే నేను కేవలం ఫైనాన్షియల్గా మాత్రమే చెప్తున్నాను అంతే సార్. ఇంత దారుణం సార్. ఎగ్జాంపుల్ సరే, అది అన్ని బాగుండి కలిసి వస్తే అది, లేకపోతే జీరోనే, అంతే కదా.
శ్రీ సప్తగిరి హైవే సిటీ తల్లాడ పట్టణాన్ని ఆనుకుని 500 మీటర్ల దూరంలో కొత్తగూడెం హైవే 4 లైన్కి, రాబోయే 4 లైన్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా DTCP మరియు రెరా అప్రూవ్డ్తో కూడినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఏర్పరిచినాం. అదేవిధంగా కస్టమర్స్కి కూడా 7 నెలల సులభమైన వాయిదా పద్ధతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన కస్టమర్కి 16.5 లక్షల ప్లాట్తో పాటు 7 నెలల సులభమైన వాయిదా పద్ధతిలో 18 లక్షల విలువ గల క్రెటా కార్ని కూడా బంపర్ డ్రా ద్వారా కూడా అందజేస్తూ ఉన్నాం. ఈ వెంచర్ని కూడా మన 850 ఫీట్ల హైవే ఫేసింగ్తో ఏర్పాటు చేస్తూ, దీంట్లో భాగంగా మన 50 ఫీట్లు మరియు 33 ఫీట్లు సీసీ రోడ్లు, అదేవిధంగా విద్యుదీకరణ మరియు చెట్ల పెంపకం, ఓపెన్ గార్డెన్ డెవలప్మెంట్, అదేవిధంగా మన ఎంట్రన్స్ ఆర్చ్, వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన రాబోయే కొత్తగూడెం ఎయిర్పోర్ట్కి అతి చేరువలో ఉంది. కావున మన కస్టమర్ మిత్రులు, లీడర్ మిత్రులు మన వెంచర్లో ఉన్నటువంటి అవకాశాన్ని అందరినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాను.
ఫోన్ నెంబర్ వచ్చేసి ఉందలే అన్న.
నిజంగా నేను 2021లో కరోనా కంటే ముందు ఖమ్మం రియల్ ఎస్టేట్లో అనుభవం ఉంది, అక్కడ చేసి వచ్చా. తర్వాత ఏనుకూరులో కొన్ని వెంచర్లు వేసాం. వెంచర్లు వేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది సోమరిపోతులు అనొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. నేను ఏజెన్సీలో వెంచర్లు వేస్తాను, వ్యాపారం చేస్తాను, నా మీద 10 కేసులు వేశారు. ఇల్లు కట్టి తిండి మీద కేసులు వేశారు. అంటే డబ్బులు సంపాదించుకోవడం చేతకానటువంటి వాళ్ళు. సారు చాలా చక్కటి సలహాలు సూచనలు ఇందాక చాలా ఇచ్చారు. నేను ఎందుకంటే మోటివేషనల్ క్లాసులు చాలా విన్నా. సార్ చెప్పినట్టుగా నేను రోజుకి 1,00,000 రూపాయలు ఫీజు కట్టి తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చారు. 2-3 సంవత్సరాల్లోనే ఒక 4-5 కోట్లు సంపాదించగలిగాయి. ఏనుకూరులో 18 సంవత్సరాలు కిరాయి ఇంట్లో ఉన్న 150, 200, 600, 1000 రూపాయలు ఇల్లు రెంట్ కట్టి 18 సంవత్సరాలు కిరాయికి ఉన్నా. కృష్ణయ్య గారు మేము చిన్నప్పటి నుంచి మేమంతా కలిసి తిరిగినాం. ఇక్కడ ఉన్న అందరికీ నా గురించి తెలుసు. ఏనుకూరు నేను వచ్చిన రోజు 2 వీలర్ మాత్రమే ఉంది నాకు. 150 రూపాయల డబ్బులతో వచ్చా. ఎల్ఐసి ఏజెంట్గా, సిపిఎం పార్టీ లీడర్గా, ఎస్ఎఫ్ఐ నుంచి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, సిఐటి మండల అధ్యక్ష కార్యదర్శులుగా, ప్రజాశక్తి రిపోర్టర్గా, నవతెలంగాణ రిపోర్టర్గా అంచెలంచెలుగా ప్రజలకు సేవ చేసుకుంటూ ఇట్లా జనాలతో సంబంధాలు పెట్టుకొని మనం ఏదైనా వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు, ఇందాక సార్ చెప్పారు, ఒక అతనికి అడిగి పోయి ప్లాట్ అడిగితేనో లేకపోతే ఏదన్నా ఒక పాలసీ అడిగితేనో అతను ఇవ్వడు. ఇవ్వకపోయినా కానీ కనపడ్డప్పుడల్లా బాగున్నారా సార్ అని పలకరిస్తే ఆ తర్వాత ఆయన మైండ్లో అబ్బా పర్వాలేదు, ఈ వ్యక్తి నలుగురు ఇంత ముందు వచ్చారు, వాళ్ళు నాతో మాట్లాడలేదు, ఈయన మందులు ఇస్తున్నాడు, ఈయనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు నేను ఇవ్వాలని చెప్పి ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. అది 100% నేను చూసా.
ఎందుకంటే మన కోసం అంటే తనకు తెలిసిన చిన్న చిన్న విషయాలను కానీ నాలెడ్జ్ కానీ తెలియడానికి వచ్చింది కాబట్టి.
100 మందికి అడిగి నేను పాలసీ కోసం పోయినా 100 మంది 100 సార్లు పోయినాడు పాలసీ అయిపోయినా కానీ 101సారైనా పాలసీ తీసుకొచ్చినటువంటి చరిత్ర నాకుంది. ప్లాట్ల విషయంలో కూడా నాకు ఒక ప్లాట్ లేదు. మా ఇందాక సార్ చెప్పింది 100కు 100% నిజం. మా అమ్మ కూడా చాలాసార్లు నన్ను ఇబ్బంది పెట్టింది. నీకంటే వెనక ఎనుకూరు పోయినాడు, ఖమ్మం పోయినాడు, ఇల్లు కట్టుకున్నాడు, కారులో తిరుగుతున్నారు, నీ భార్య మెడలో కనీసం బంగారం తాడు కూడా లేదని చెప్పేసి. నేను ఖమ్మం నా బంధువుల ఫంక్షన్కి వెళ్ళినాడు. మేము కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ అంటే మాకు పార్టీ నేర్పింది ఏంటంటే ఎక్కడ రూపాయి తీసుకోవద్దు, సొంత పనుల కంటే పార్టీ పని మిన్నగా చేయాలని చెప్పేసి ఆ నిజాయితీతో వచ్చిన సందర్భంలో 30 సంవత్సరాల పార్టీలో పనిచేస్తే మా భార్యకి నేను బంగారం గొలుసు కూడా చేయించుకునేటువంటి పరిస్థితి. 2021లో నేను రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళి ఒక తాడు కాదు 10 తాళ్ళు వచ్చింది. 10 లక్షల రూపాయల బంగారం ఆ మెడలో ఉంది. ఒక ప్లాట్ కాదు, 10 ప్లాట్లు కాదు, ఇప్పుడు నా 50 ప్లాట్లు ఉన్నాయి. ఇవాళ జీవీఆర్ ట్రాన్స్పోర్ట్ లారీలు తిరుగుతున్నాయి. టూ వీలర్ లేనటువంటి వ్యక్తిని జేసీబీ, ప్రొక్లైన్లు, లారీలు, పొలాలు, ఇవాళ ఏనుకూరులో ఒక 2 కోట్ల రూపాయలు ఇల్లు మీకు పోలీస్ స్టేషన్ ముందు కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ఇందాకల సార్ చెప్పినట్టుగా మనం ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే ఒక 25 సంవత్సరాలు కష్టపడాలి. ఒక బిజినెస్ చేయాలంటే మనకు ఆఫీసు కావాలి, వర్కర్లు కావాలి, పెట్టుబడులు కావాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఒక్క రూపాయి పెట్టుబడి ఉందా అని నేను అడుగుతా ఉన్నా.
ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. సార్ వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు డబ్బులు సంపాదించారు, తీసుకొచ్చారు, ఇలా బిజినెస్ చేస్తున్నారు. ఆ బిజినెస్ ని ఆ బ్రోచర్ చూపించి ప్లాట్ అమ్ముతున్నాం, దాని మీద మనకు ఒక రూపాయి వస్తుంది, దాన్ని మనం డెవలప్ చేస్తున్నాం. ఒక ఎంప్లాయీగా ఇందాక మీకు సార్ చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక వ్యక్తికి ఒక నెలకు వచ్చేసి 1 లక్ష రూపాయలు వస్తే సంవత్సరానికి 12 లక్షలు వస్తాయి. 12 లక్షల రూపాయలు 30 సంవత్సరాలు 3 కోట్ల చిల్లర ఏమో లెక్కేశారు. కానీ అదే కలెక్టర్ గారికైనా, ఒక ఎస్ఐ అయినా, ఒక ఎంఆర్ఓ అయినా వాళ్ళ జీతం ఫిక్స్డ్ జీతం ఉంటుంది. లక్ష కంటే ఎక్కువ పెరిగే అవకాశం ఉండదు. వాళ్ళు 24 గంటలు పనిచేసినదే, 10 గంటలు పనిచేసినదే, వాళ్ళు 48 గంటలు పనిచేసినా వచ్చేది ఆ లక్ష కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉందా? కానీ ఒక వ్యక్తి ఎన్ని ప్లాట్లు అమ్ముకోవచ్చు? ఎన్నైనా అమ్ముకోవచ్చు. ఇందాక కార్ల గురించి మన సార్ చెప్పినట్టుగా ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు మన ఇంటి ముందు ఉంటాయి. డబుల్ బెడ్రూమ్ కాదు, ఎన్ని బెడ్రూమ్లు ఇల్లు కావాలన్నా కానీ మన దగ్గరకు వస్తుంది. పట్టుదల, శ్రమ, ఓపికతో పనిచేసి భవిష్యత్తులో మనం పైనుంచి మన దేవుడు పంపించాడని చెప్పారు. మనం పుట్టడం పేదవాడిగా పుట్టొచ్చు, కానీ చనిపోయే రోజు పేదవాడిగా పుడితే వాడు అసమర్థం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు డెవలప్ కావడానికి చదువుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేనటువంటి మంచి అవకాశం ఉన్నటువంటిది ఏదైనా ఉన్నది అంటే ఈ భూమి మీద 3 రెట్లు నీళ్లుంటే ఒక 1% భూమి ఉంది. ఈ భూమి అనేది పెరుగుతుంది తప్ప పెరగదు, ఎప్పుడు రేటు పెరుగుతూనే ఉంది. నేను ఏనుకూరులో 8 లక్షలకు ఒక 3 సంవత్సరాల క్రితం ఒక ప్లాట్ ఇస్తే అది 16 లక్షలైంది. 3 సంవత్సరాలకే 10 రెట్లు పెరిగినటువంటి భూములు ఏజెన్సీలను పెరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్ ఎంత, ఏజెన్సీ ఉందని పక్కన పెట్టండి, కాకపోతే అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ రిజిస్ట్రేషన్ అవుతుంది. చాలా మంది ఖమ్మం వెళ్ళి 15,000 20,000 గజం కొనుక్కుంటున్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు ఖమ్మం బస్ స్టాండ్కి 10 కిలోమీటర్ల దూరంలో అని.
పోతున్నారు వ్యాపారాలు చేసుకొని. ఇదే ప్రకారంగా తెలిసి తెలియని వాళ్ళు కూడా దీంట్లో దిగితే చాలా డెవలప్ అవుతారు. కారు, ఇల్లు అన్నీ ఇస్తాయి మీకు. భగవంతుడు అందరూ చల్లగా చూస్తారు. అమ్ముకోండి, కొనుక్కోండి, మంచిగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా. సార్ వాళ్ళందరికీ మనకి ఎక్కడి నుంచి వచ్చి మన ఊరు కూడా డెవలప్ అయింది. ఎంత చూసేవాళ్ళు కూడా బాంబే ఎట్లుంది ఏంది ఇక్కడ తల్లాడ ఒకప్పుడు చూస్తే వాగులు వర్రెలు ఉన్నాయి. ఇవాళ ఈ కార్యక్రమం చూస్తే ఊరు మిల్లుల చుట్టూరు కూడా మంచి వ్యాపారం పెరిగింది అనేది ప్రతి ఒక్కరి దృష్టిలోకి వచ్చింది. అందుకనే మీరు ఎవరైనా వెనక ఆడకుండా తీసుకోండి. రూపాయికి రూపాయి, మీరు ఆ రూపాయి ఇస్తే రూపాయి ఇచ్చారు. మీ పిల్లలందరికీ ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఇది అందరికీ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.